నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్ లో పల్లవి ఫౌండేషన్ చైర్మన్ మల్కా కుమ్రయ్య ఆధ్వర్యంలో ప్రసాద్ హాస్పిటల్ సహకారంతో ప్రగతి నగర్ లో శిల్ప పారడైజ్ కాలనీలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం కార్యక్రమంలో షుగర్, బీపీ, థైరాయిడ్ రక్త పరీక్షలు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరానికి కాలనీ వాసులు సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వచ్చి చూపించడం జరిగింది. కార్యక్రమాన్ని నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ మూడవ డివిజన్ కార్పొరేటర్ బి వెంకట్రామయ్య ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పాల్గొన్న వారు పల్లవి ఫౌండేషన్ నుండి వల్లభనేని విక్రమ్, సుమన్, రవిప్రసాద్, హాస్పిటల్స్ నుండి డాక్టర్ హర్ష రాఘవేంద్ర, కాలనీ వాసులు పరిమి శ్రీనాథ్, బి విజయ్ కుమార్, మహేష్ రెడ్డి, నరేష్, కృష్ణ, పల్లవి ఫౌండేషన్ సిబ్బంది, పల్లవి హాస్పిటల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
హర్ష. ఇక్కడ పల్లవి ఫౌండేషన్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది శిల్ప లేఅవుట్లో ప్రగతి నగర్. ఇక్కడ around two two hundred to three hundred members వచ్చారు. అందరూ రెస్పాన్స్ కూడా బాగుంది చాలా. మేము we we work in Prasad Hospitals, Nacharam, from around thirty years experience. Sound was good. I.
రోజు పల్లవి ఫౌండేషన్ స్కూల్ వాళ్ళు శిల్ప ప్యారడైజ్ ప్రగతి నగర్లో ఫ్రీ మేడం మెడికల్ క్యాంప్ ఆర్గనైజేషన్ చేశారు. ఇక్కడ మా కాలనీ నుంచి దాదాపు ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. మేము కూడా ఏంటంటే మా కాలనీలో ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఫ్రీ మెడికల్ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తున్నాము. సో రానున్న రోజుల్లో కూడా మేము ఇట్లా మెడికల్ క్యాంపులు, సోషల్ సర్వీస్ రిలేటెడ్గా కాలనీ ప్రజలకు కావాల్సినవి అన్నీ కూడా మేము అన్నీ చేస్తాము. పల్లవి స్కూల్ వాళ్ళకి మా ధన్యవాదాలు.
పల్లవి స్కూల్ ఆధ్వర్యంలో, కొమరయ్య సార్ వాళ్ళ ఆధ్వర్యంలో, ప్రసాద్ హాస్పిటల్ సహకారంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అది ప్రగతి నగర్ ఆ, శిల్పా ప్యారడైజ్లో నియర్లీ ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది పార్టిసిపేట్ చేశారు. హెల్త్ క్యాంప్ కూడా బాగా జరిగింది. సో ఇక్కడ మనము నెక్స్ట్ రామ్ మందిర్ని కూడా మనము వెళ్ళాలని అందరినీ కూడా కోరుతున్నాము. సో thank you, ఈ కాలనీలో మాకు పర్మిషన్స్ ఇచ్చినందుకు. మా ఆర్గనైజేషన్ తరఫు నుంచి, ప- కొమరయ్య సార్ తరఫు నుంచి మేము thanks చెప్పుకుంటున్నాము. స్కూ- పల్లవి ఫౌ- ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మేము thanks చెప్పుకుంటున్నాం. Thank you so much.